ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, లోయలో పడ్డ బస్సు, ఇరవై మంది ప్రాణాలు కన్నుమూత అంటూ వార్తలు అయితే వస్తున్నాయండి. దీనికి సంబంధించి వివరాలు చెప్పడానికి వీడియో చేయడం జరుగుతుంది. ఎండ్ వరకు చూడండి, కంప్లీట్ ఇన్ఫర్మేషన్ మీకు పూర్తిగా అర్థమవుతుంది. చాలా మంది చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ మర్చిపోతున్నారు. దయచేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ఆల్ పైన ట్యాప్ చేయండి. ఇటువంటి ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్ మిస్ అవ్వకుండా మీ ఫోన్ నోటిఫికేషన్ రూపంలో వస్తుందండి. చాలా మంది చూస్తున్నారు కానీ లైక్ చేయడం లేదు. దయచేసి లైక్ చేయండి. ఇన్ఫర్మేషన్ అందరికీ రీచ్ చేసిన వారు అవుతాం. భారత్ పొరుగు దేశం పాకిస్తాన్ లో ఘోర ప్రమాదం చోటు చేసుకుంది. పాకిస్తాన్ లోనటువంటి డయామార్ జిల్లాలోని బస్సు లోయలో పడడంతో ఇరవై మంది ఆ, దుర్మరణం పాలయ్యారు, పలువురు తీవ్ర గాయపడ్డారు. ఇక విషయంలోకి వెళ్తే పాకిస్తాన్ లో మరో ఘోర ప్రమాదం జరిగింది. డయన్ జిల్లాలో కారాకోరం హైవే దగ్గర తెల్లవారుజామున సింధు నది ప్రవహించేటువంటి రాతి లోయలో పడిపోయింది. ఈ ప్రమాదంలో ఇరవై మంది దుర్మరణం చెందారు. ఈ ఘటనలో పలువురు తీవ్రంగా గాయపడ్డారు. క్షతగాత్రులను చికిత్స నిమిత్తం ఆసుపత్రికి తరలించారు. ముప్పై మంది ప్రయాణికులతో కూడినటువంటి ఒక బస్సు ఆ రావల్పిండి నుంచి గిల్గిట్ బాల్టిస్తాన్ వైపు వెళ్తుంది. ఈ క్రమంలో మార్గ మధ్యలో డయమారు జిల్లాలో కారాకోరం హైవే వద్దకు రాగానే అదుపు తప్పి లోయలో పడింది. గమనించిన స్థానికులు, వాహనదారులు పోలీసులకు సమాచారం అందించారు. ఘటనపైన నమోదు చే- కేసు నమోదు చేసుకుని పోలీసులు దర్యాప్తు చేపడుతున్నారు. ఘటనా స్థలానికి చేరుకున్న పోలీసులు ముమ్మర సహాయక చర్యలకు చేపట్టారు. ఇక్కడ.